ఒక ముఖ్యమైన అంశం ఇందిరమ్మ ఇండ్లు. ఏ ఇందిరమ్మ ఇండ్ల గురించి ఎన్నిసార్లు చెప్తావన్నా చెప్పి చెప్పి నీకు నోరు పోతలే అనేటోళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే అక్కడ జరుగుతున్న విషయం మీకు చెప్పాలి, ఎందుకంటే అప్డేట్లో ఉండాలి, ఏం జరుగుతుంది అనేది మనకు వచ్చిందా రాలేదా, కనీసం వస్తుందని తెలిస్తేనన్నా మనకు కొంచెం అలర్ట్ ఉంటాం కాబట్టి చెప్పుకుందాం. సో మొదటి విడత ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి కొంతవరకు ఇక్కడ ఇచ్చారో వాళ్ళకి చెక్కులు రిలీజ్ చేసిరు. రెండో విడత L2 category, L1, L2, L3 అని చేసారు కదా, దాంట్లో L2 కేటగిరీలో ఉన్న వాళ్ళ లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ కూడా మొదలు పెడుతున్నారట. అదేందో చూద్దాం. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపికకు సీఎం ఆదేశాలు. వచ్చే నెల 7 వరకు కొత్త ఇండ్లు మంజూరు. మొదటి విడత లబ్ధిదారులకు చెక్కులు అందజేత. L2 జాబితాలోని అర్హులకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తారట. L2 జాబితాలోని అర్హులకు బెనిఫిషరీ లిస్టుకు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఆమోదం తప్పనిసరి. బేస్మెంట్ పూర్తి లబ్ధిదారులకు 20.19 కోట్లు విడుదల. సో బేస్మెంట్ దాకా పూర్తయిన వాళ్ళకి 20 కోట్లు రిలీజ్ చేశారు. పేదవారి సొంతింటి కలను నెరవేర్చే దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నది. ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని పకడ్బందీగా అమలు చేసే దిశగా ముందుకు సాగుతున్నది. ఇప్పటికే మొదటి విడత ఇండ్ల నిర్మాణాలు ప్రారంభం కాగా పలువురు లబ్ధిదారులకు బిల్లులకు సంబంధించిన చెక్కులు సైతం అందజేశారు. అదే ఊపుతో రెండో విడత సర్కారు శ్రీకారం చుట్టింది. వచ్చిన దరఖాస్తుల్లో నుంచి ఏమాత్రం ఆలస్యం చేయకుండా లబ్ధిదారుల ఎంపిక చేసి రెండో విడత హౌసెస్ నిర్మాణాన్ని ప్రారంభించాలని సీఎం రేవంత్ రెడ్డి అయితే తాజాగా ఆదేశించారు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఆధ్వర్యంలో లబ్ధిదారుల జాబితాను ఫైనల్ చేసి ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలు జరిగేలా చూడాలని ఆదేశించారు. ఇక 3 విడతలుగా లబ్ధిదారులు. సో లబ్ధిదారులు 3 విడతలుగా ఉన్నారు. అది మొదటి నుంచి మనం చెప్పుకుందే, మళ్ళా మళ్ళా రాసిరు, ఒకసారి చూద్దాం. డిసెంబర్ 2023లో ప్రభుత్వం నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమంలో ఇందిరమ్మ ఇండ్ల కోసం గ్రామీణ ప్రాంతాలు జీహెచ్ఎంసీ పరిధిలో మొత్తం 80.54 లక్షల దరఖాస్తులు వచ్చినాయి. 80 లక్షల దరఖాస్తులు వచ్చినాయి. వీటిని గృహ నిర్మాణ శాఖ అధికారులు 3 విభాగాలుగా విభజించారు. రాష్ట్ర వ్యాప్తంగా జనవరి 26న ఈ పథకాన్ని ప్రారంభించగా మండలానికి ఒక గ్రామాన్ని ఎంపిక చేశారు. మొత్తంగా మొదటి విడతలో 562 గ్రామాల నుంచి 70,122 మంది లబ్ధిదారులు ఎంపిక చేశారు. మొదటి విడతల 70,122 మంది మాత్రమే. సో ఇన్ని కోట్ల మంది జనాభాలో 70,000 అంటే ఏ మూలకు పోతారు? అందుకే మనకి ఇందిరమ్మ ఇల్లు వచ్చినట్టు కనబడతలేవు. మొదటి విడతల 70,000 ఇండ్లు ఆడాడాడి ఇచ్చారు కాబట్టి ఏర్పడుతుంది అన్నట్టు. 2 విడతలు 3 విడతలు అయిపోతే కొంత మనకు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అదే రోజున వారందరికీ మంజూరు పత్రాలు అందజేశారు. వీరిలో L1, L2, L3 విభాగాల కింద ఎంపిక చేశారు. ఖాళీ జాగా ఉండి ఇల్లు లేని వారిని L1 జాబితాలో చేర్చారు. ఖాళీ జాగాతో పాటు గుడిసె, మట్టి మిద్దెలు, రేకుల చెట్లు ఉన్న వారిని కూడా అదే లిస్టులో చేర్చారు. సొంత స్థలం లేని వారిని L2లో పొందుపరిచారు. సొంత ఇల్లు ఉండి ఇందిరమ్మ ఇంటి కోసం దరఖాస్తు చేసుకున్న వారిని L3 జాబితాలో చేర్చారు. ఇక నియోజకవర్గానికి ఒక స్పెషల్ ఆఫీసర్ కూడా పెడతారట. ఇచ్చిన అప్లికేషన్ల నుంచి రెండో విడత కోసం లబ్ధిదారులను ఎంపిక చేయాలని సర్కార్ ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. సో మీకు అర్థమవుతుంది కదా, మొదటి విడత ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి 70,200 ఎంతమంది ఉన్నారో వాళ్లకు 20 కోట్ల రూపాయల చెక్కులు రిలీజ్ అయినాయి.
నెక్స్ట్ L2లో ఉన్న అర్హులకు కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పేసి ఇవ్వాలని చెప్పేసి అయితే సర్కారు భావిస్తోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు ఇచ్చినట. 2 రోజుల క్రితం కలెక్టర్తో నిర్వహించిన సమావేశంలో పలు కీలక అంశాలు ఆదేశాలు జారీ చేశారు. ప్రతి నియోజకవర్గానికి ఒక ప్రత్యేక అధికారిని, మండలంలోని 4-5 గ్రామాలకు ఒక గెజిట్ ఆఫీసర్ని నియమించాలని ఆదేశించారు. చాలా పకడ్బందీగా అయితే చేస్తారు. లబ్ధిదారుల జాబితాలపై జిల్లా స్థాయి అధికారులతో విచారణ చేపట్టాలని సూచించారు. ఒకవేళ జాబితాలో అనర్హులు ఉంటే గ్రామ పంచాయతీ, మండల గెజిటెడ్ ఆఫీసర్ బాధ్యత తీసుకోవాల్సి ఉంటుందని హెచ్చరించారు. చివరి విచారణలో అనర్హులు ఉన్నట్లు తేలితే వారి స్థానంలో కొత్త వారిని ఎంపిక చేయాలని ఆదేశించారు. ఈ నెల 15 నుంచి 17 వరకు నియోజకవర్గంలో ఏ గ్రామానికి ఎన్ని ఇండ్లు మంజూరు చేయాలని ప్రజాప్రతినిధులతో అధికారులు సంప్రదించాలని సూచించారు. సో ఈ నెల 15 తారీఖు నుంచి 17 తారీఖు దాకా 15 to 17 ఏం చేస్తారట, నియోజకవర్గంలోని ఏ గ్రామానికి ఎన్ని ఇండ్లు మంజూరు చేయాలని ప్రజాప్రతినిధులతోటి అధికారులు సంప్రదించాలని. సో కలెక్టర్లు ఇక కాంగ్రెస్ లీడర్లతోటి అభిప్రాయ ప్రోగ్రామ్ అయితే పెట్టుకుంటారు కదా, దాంట్లో ఓపెన్ సీక్రెట్ ఏం లేదు. 18 నుంచి 21 వరకు లబ్ధిదారుల జాబితాను ఆఫీసర్ పరిశీలించాల్సి ఉంటుంది. 22 నుంచి 30 తేదీ వరకు జిల్లా అధికారులు సూపర్ చెక్ చేయాల్సి ఉంటుంది. సో మే 1న పంచాయతీ ఆఫీసుల్లో అర్హుల జాబితాను ప్రదర్శించాలని ఆదేశించారు. మే 2 నుంచి 4వ తేదీ వరకు కలెక్టర్ల ఆధ్వర్యంలో స్క్రూటినీ చేయనున్నారు. మే 5 నుంచి 7వ తేదీ వరకు జిల్లా కలెక్టర్ల ఇండ్లను మంజూరు చేస్తారు. మొత్తం డేట్లనే కదా. మే 1 తారీఖు నాడేమో పంచాయతీ ఆఫీసులో అర్హుల జాబితా పెడతారు, లిస్ట్ చేస్తారు. మే 2 తారీఖు నుంచి 4 తారీఖు వరకు ఏమో, 4వ తారీఖు దాకానేమో కలెక్టర్ ఆధ్వర్యంలో స్క్రూటినీ చేస్తారు. ఎప్పుడు 2 నుంచి 4 తారీఖు స్క్రూటినీ అంటే ఏంది, చెకింగ్ చేస్తారు అన్నట్టుగా, కరెక్టా కాదని. మే 5 తారీఖు నుంచి 7వ తారీఖు వరకు జిల్లా కలెక్టర్లు ఇండ్ల మే 5 తారీఖు నుంచి 7 తారీఖు మధ్యలో ఈ రెండో విడత ఇండ్ల మంజూరు ప్రక్రియ అనేది మొదలు కాబోతుంది. ఇన్ఛార్జ్ మంత్రి ఖరారు చేశాకే ఫైనల్ లిస్ట్ ఫైనల్. ఇక మళ్ళీ ఇదంతా చేసినా కూడా ఇన్ఛార్జ్ మంత్రి లిస్టులు ఫైనల్ చేయాలి. జిల్లా కలెక్టర్ ఫైనల్ చేసిన ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల జాబితాను ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఆమోదించాల్సి ఉంది. ఈ మేరకు లిస్టులు మంత్రి ఖరారు చేశాకే ఫైనల్ చేయాలని ఇటీవల సమావేశంలో సీఎం ఆదేశించారు. గ్రామ కమిటీలు ఆమోదించిన లబ్ధిదారుల జాబితాను మండల స్థాయి కమిటీలు పరిశీలించి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రికి పంపించాలన్నారు. ఇందిరమ్మ కమిటీలు, కలెక్టర్లు, ఇన్ఛార్జ్ మంత్రి మధ్య సమన్వయకర్తగా ప్రత్యేక అధికారి ఉంటారని తెలిపారు. L2 పరిధిలోని లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను అందించాలని అధికారులకు మార్గదర్శకాలు జారీ అయ్యాయి. సొంత స్థలం లేని వారికి డైరెక్ట్గా డబుల్ బెడ్రూమ్ ఇళ్లను అందించాలన్నారు. సో సొంత జాగా లేని L2లో ఉన్నారనుకో, వాళ్ళకి డైరెక్ట్ ఇందిరా కేసీఆర్ కట్టించిన డబుల్ బెడ్రూమ్ ఉన్నాయి కదా, ఆ డబుల్ బెడ్రూమ్లు ఇచ్చేస్తారట. ఖాళీగా చాలా ఉన్నాయి. సారు దాదాపు 2,20,000 పైచీలకి ఎంతనో కట్టిండు. దాంట్లో చాలా వరకు ఖాళీగా ఉన్నాయి, కొన్ని పడావడ్డే ఖరాబ్ అయిపోయినాయి. ఒక 16,000 పైచీలకి ఎంతమందికో ఇచ్చిండు అంతే ప్రొసీడింగ్లు, మిగతా అన్నీ ఖాళీగానే ఉన్నాయి. సొంత స్థలం లేని వారికి డైరెక్ట్గా డబుల్ బెడ్రూమ్లు ఇండ్లను అందించనున్నారు. 2011-14 నుంచి 2024 వరకు రాష్ట్ర వ్యాప్తంగా 1,61,325 డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణాలు పూర్తయినట్టు అధికారిక లెక్కలు చెబుతున్నారు. ఎక్కడైనా అసంపూర్తిగా ఉండిపోయిన ఇండ్లు ఉంటే వాటిని లబ్ధిదారులే పూర్తి చేసుకోవాల్సి ఉంటుందని పేర్కొన్నారు. సో లబ్ధిదారుల ఖాతాల్లో బేస్మెంట్ డబ్బులు అని పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్తున్నారు. సో ఇవి వాళ్ళకు పడ్డటువంటి డబ్బులు. సో ఇక్కడ సమస్య ఏమొచ్చిందంటే బీఆర్ఎస్లో డబుల్ బెడ్రూమ్ కట్టలేదని కాదు, కట్టిరు. కానీ సకాలంలో వాళ్ళకి ఎందుకు అందజేయలేకపోయారంటే ఈ గ్రూప్ రాజకీయాలు, సెలక్షన్ల దగ్గర సమస్యలు. నేను వీనికి నా వాడి కిన్ని కావాలి, నీ వాడి కిన్ని కావాలి, నా కార్పొరేషన్ నా ఏరియా కిన్ని కావాలి, నీ ఏరియా కిన్ని కావాలి, అది అంతర్గతంగా కుమ్ములాటలు, అదో పెద్ద కథా కార్యక్రమం జరుగుట్లా అవి లేట్ అయినాయి. వాళ్ళు ముందుగా లేచుకుంటే కాంగ్రెస్ వాళ్ళకి ఆ డబుల్ బెడ్రూమ్ ఇచ్చే అవకాశం దొరకకపోవు కదా, కట్టే లాభం పెట్టకపోతుంది. ఇది ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించిన అంశం. ఇది ఒక్క అంశం మనం మాట్లాడుకోవాలి. నిన్న చాలా వరకు అన్ని